Hi hello welcome to our channel. So game changer నుంచి సెప్టెంబర్ లాస్ట్ వీక్ నుంచి ఇంకా కంటిన్యూ అప్డేట్స్ వస్తాయని ఆల్రెడీ మనకి తమన్ గారు చెప్పారు. అలాగే ఫస్ట్ సింగిల్ సెకండ్ సింగిల్ కూడా రిలీజ్ అయింది. సెకండ్ సింగిల్ అయితే ఇంకా యూట్యూబ్లో వ్యూస్ కానీ లేకపోతే నార్మల్గా సోషల్ మీడియాలో కానీ బ్లాక్ బస్టర్ హిట్ అయిందని చెప్పాలి. సో థర్డ్ సింగిల్కి అండ్ టీజర్కి ఇప్పుడు జనాలు ఎంతలా వెయిట్ చేస్తున్నారన్న విషయం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు ఆ వ్యూస్ చూస్తేనే. సో దాన్ని కూడా I mean ఆ బజ్ని కూడా అర్థం చేసుకుని తమన్ గారు ఇంకో అప్డేట్ కూడా ఇచ్చారు. సో ఈ అక్టోబర్లో నెక్స్ట్ సింగిల్ రాబోతుంది, అది కూడా ఒక మెలోడీ సాంగ్. సో దానికోసం రెడీగా ఉండండి అని చెప్పి, సో సాంగ్ ఎలా ఉండబోతుంది అండ్ దీనికి క్రియేట్ అయిన బజ్ ఏంటన్నది ఇప్పుడు తెలుసుకుందాం. సో తమన్ గారు అప్డేట్స్ ఇవ్వడంలో చాలా యాక్టివ్ ఉన్నారు అసలు సోషల్ మీడియాలో, అది కూడా మెయిన్ గేమ్ చేంజర్ విషయంలో మాత్రం ఎప్పుడు ఇంత అప్డేట్స్ తమన్ గారి దగ్గర నుంచి చూడలేదు కూడా. సో ఆయన ఇప్పుడు థర్డ్ సింగిల్ కూడా మమ్మల్ని రెడీ అయిపోమని చెప్పారు. సో థర్డ్ సింగిల్ ఎలా ఉండబోతుంది?
సో రామచ్చ మచ్చ గేమ్ చేంజర్ టీమ్కి మంచి ఊపినిచ్చిందని చెప్పేసి అందువల్ల మంచి బూస్ట్ని ఇచ్చింది. ఫ్యాన్స్ అయితే హైప్ నెక్స్ట్ లెవెల్లో పెరిగిపోయింది. జనరల్ ఆడియన్స్ కూడా ఒక మంచి హైపే క్రియేట్ అయింది. సో దీని తర్వాత మనకి టీజర్ రాబోతుంది. సో టీజర్ గురించి ఫ్యాన్స్ అందరూ చాలా ఈగర్గా ఎదురు చూస్తున్నారు. Because Ram Charan గారు మూడు పాత్రలు పోషించారు. సో ఆ మూడు పాత్రలు ఎలా పర్ఫామ్ చేయబోతున్నారు, ఎలా కనిపించబోతున్నారు, అవి లుక్స్ వేరియేషన్స్ కానీ, యాక్షన్ సీక్వెన్సెస్ కానీ, చిన్న చిన్న ఆ షార్ట్స్ కానీ అవన్నీ ఎట్లా చూపించబోతున్నారు, SHANKar గారి టీజర్ని ఎంత డ్యూరేషన్ ఉండబోతుంది, ఇవన్నీ కూడా ఫ్యాన్స్ అంటే టీజర్ రిలీజ్ అయిన తర్వాత ఏ టీజర్ తాలూకు రికార్డు బద్దలు కొడుతుంది, ఆల్ టైమ్ రికార్డు ఎన్ని వ్యూస్ రాబోతున్నాయి, ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా ఫ్యాన్స్ చాలా అంటే చాలా ఈగర్గా ఎదురు చూస్తున్నారు టీజర్ కోసం. సో టీజర్ వచ్చిన తర్వాత ఇంకా అర్థమైపోద్ది గేమ్ చేంజర్ తాలూకు హైప్ ఏ రేంజ్లో మార్కెట్లో ఉందనేది. దీని తర్వాత ఇప్పుడు మనకి దసరాలో టీజర్ దించుతా అన్నారు, అక్టోబర్ ఎండ్లో సాంగ్ దించుతా అన్నారు, ఇవన్నీ కూడా ముందే చెప్పేశారు వాళ్ళు. సో ఫస్ట్ నుంచి కూడా ఎప్పుడైతే రామచ్చ మచ్చ వైబ్ స్టార్ట్ అయిందో అప్పటి నుంచి కూడా తమన్ గారే దీనికి ఒక మూవీకి ఒక పిఆర్ ఎలా పనిచేస్తాడో అలా పనిచేస్తున్నారు తమన్ అన్న. చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటున్నారు, బ్యాక్ టు బ్యాక్ ట్వీట్స్ చేస్తున్నారు, ఫ్యాన్స్కి ఫుల్ జోష్ ఇస్తున్నారు. సో గేమ్ చేంజర్ మ్యూజిక్ ఏ రేంజ్లో ఉంది అనేది ఆయన ట్వీట్స్ చూస్తుంటే మనకు అర్థమవుతుంది. దానికి తగ్గట్టుగా రిజల్ట్ కూడా మనం చూస్తున్నాం రామచ్చ మచ్చ. అయితే ఇప్పుడు ఆయన ట్వీట్ వేయడం జరిగింది, next single will a heart warming October melody. So అక్టోబర్లో రాబోయేటువంటి ఒక గొప్ప మెలడీ మీ ఖచ్చితంగా మీ గుండెల్లో ఒక మంచి స్థానాన్ని సంపాదించుకుంటుంది అనే విధంగా ఆయన ఎలివేట్ చేస్తా అట్లా చెప్పారు.
ట్వీట్
So the November one will set the globe vibe to it అని చెప్పేసి కూడా ట్వీట్ వేయడం జరిగింది. So that's it for now, let's keep vibing to sensation Racha Macha. అంటే నెక్స్ట్ వైబ్రేషన్ వచ్చే వరకు రామచ్చ మచ్చకి వైబ్ అవ్వండి మీరు అని చెప్పేసి ఆయన ట్వీట్ వేశారు. సో ఆయనే అంత ఎగ్జైట్ అవుతున్నారంటే గేమ్ చేంజర్ తాలూకు థర్డ్ సింగిల్ కోసం. సో సాంగ్ ఏ రేంజ్లో ఉంటుందని ఫ్యాన్స్ కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెంచుకున్నారు. ముఖ్యంగా ఈ సాంగ్ తండ్రి పాత్ర అప్పన్న క్యారెక్టర్ అనమాట. Ram Charan గారు మూడు పాత్రలు పోషించారు కదా, student character, I A S character and father character.
and father గారు
So ఇప్పుడు మనకి ఒక సాంగ్ వచ్చింది జరగని జరగని రామచ్చ మచ్చ. రామచ్చ మచ్చ అనేది స్టూడెంట్ సాంగ్. సో ఇప్పుడు రాబోయేది థర్డ్ సింగిల్ మనకి అప్పన్న క్యారెక్టర్ అంజలి గారు వాళ్ళిద్దరు కాంబినేషన్లో రాబోయేటువంటి ఒక మంచి మెలడీ సాంగ్. ఒకే ఒకళ్ళు నెల్లూరి నెరజాన అనే సాంగ్ ఉంటుంది కదా, సో అట్లానే అంత సూదింగ్గా ఒక మంచి సాంగ్ ఉండబోతుందని చెప్పేసి తెలుస్తుంది. సో ఖచ్చితంగా ఈ సాంగ్ వచ్చిన తర్వాత హైప్ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోవడం పక్కా.